Welcome to SP news. SC వర్గీకరణపై ఏపీ శాసనసభ ఏకగ్రీవ తీర్మానం చారిత్రాత్మక విజయం. ఎస్సీ వర్గీకరణపై ఏకగ్రీవ తీర్మానంలో చంద్రబాబు గారిదే కీలక పాత్ర. 1997-98లో తొలిసారి తీర్మానం ప్రవేశపెట్టిన ఘనత చంద్రబాబు.
నిన్న ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను ఆమోదిస్తూ ఏకగ్రీవంగా తీర్మానం జరగడం అనేది ఇది ఒక చారిత్రక విజయం. మాదిగల ఆకాంక్షలో, మాదిగల డిమాండ్లో ఒక సంపూర్ణ న్యాయం ఆ డిమాండ్లో కలిగి ఉన్నది అనడానికి సాక్ష్యమే నిన్న ఏకగ్రీవ తీర్మానం జరగడం. భారతదేశ చరిత్రలో ఒక అంశం మీద దశాబ్దాల తరబడి జరిగిన ఉద్యమంలో భాగంగా ఈ 3 దశాబ్దాల కాలంలో ఎన్ని సందర్భాల్లో శాసనసభలో చర్చ జరిగినప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని ప్రస్తుతం 2 తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు ఎస్సీ వర్గీకరణ మీద ఒక చర్చ జరిగినప్పుడు అది తీర్మానం రూపం దాల్చే సమయంలో పార్టీలకు అతీతంగా ఎస్సీ వర్గీకరణకు సంపూర్ణ మద్దతు ఏకగ్రీవ తీర్మానం ద్వారా అందుతున్నది. అది గౌరవ మొట్టమొదటి తీర్మానం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏకగ్రీవంగా తీసుకున్నదే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు వర్గీకరణ పోరాటానికి నిరంతరం అండదండలు అందిస్తూ వర్గీకరణ ప్రక్రియను సంపూర్ణంగా పూర్తి చేయడంలో కీలకమైన పాత్ర పోషిస్తున్న గౌరవ చంద్రబాబు నాయుడు గారే మొదటి తీర్మానం 98లో పెట్టాడు.